ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దేవుని కృపలో మీ అందరికీ ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క చిత్తములో మనము ఎదుగుతూ దేవుని యొక్క బలమైన ఆయుష్ను పొందుకోవడానికి, శక్తివంతులుగా మనము దేవుని యొక్క సర్వాంగ కవచమును ధరించుకోవడానికి ప్రతిదినము మన యొక్క జీవితాల్లో పరిపూర్ణమైన దేవుని మాటల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే మన జీవితాల్లో కావలసిన విధాన భావం ఏమిటంటే, మనము ప్రతి దినము లెక్కించబడాలి అనే ఆలోచన మనకి ప్రతి గడియను మన జీవితంలో లెక్కింపుగా తీసుకోవాలి. ఈ గడియ ఎప్పుడైతే మన జీవితంలో ఒక ఆశీర్వాదకరంగా మనం మార్చుకుంటామో ప్రతి గడియ మనము ఆశీర్వాదకరంగా మారుతుంది. ఈరోజు మన యొక్క జీవితాల్లో నేర్చుకునేది ఏంటంటే, వాక్యము ఏ రీతిగా ప్రసంగి ద్వారా సెలవిస్తుందంటే పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే అని చెప్పి ఒక మాట మాట్లాడుతూ, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని చెప్పి ఆ వాక్యం మాట్లాడుతుంది. నిజముగా ఈరోజు దుర్దినాల్లో బ్రతుకుతున్నామనే ఆలోచన చాలా మందికి తెలియలేకపోతుంది. ఎందుకు ఇలా బ్రతుకుతున్నారు, సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నారని జీవిస్తున్న ప్రతి మనిషి కూడా కాలిక్యులేషన్ చేసుకోలేకపోతున్నాడు. ప్రతి మనిషి తప్పకుండా తన యొక్క జీవితాల్లో కాలిక్యులేషన్ చేసుకుంటే, నేను దుర్దినాల్లో బ్రతుకుతున్నానా లేకపోతే చక్కనైన మార్గములో నడుస్తున్నాననే ప్రతి భావన నీలో కలుగుతూ ఉంటుంది. అయితే సృష్టికర్తను నీ స్మరణకు తెచ్చుకోమని వాక్యం చెప్తుంది. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి ద్వారా మాట్లాడుతున్న మాటలో కొన్ని అనుభవాలు మనం నేర్చుకోవచ్చు. ఈ దినాల్లో కూడా చాలా మంది వారి ఇష్టానుసారమైన సమయాన్ని కేటాయించుకుంటూ సమయాన్ని దొంగిలిస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. కానీ అయ్యో నేను దుర్దినముల్లోకి వెళ్తున్నానేమో, నా జీవిత భవిష్యత్ ఏంటి, గడియ గడియ ఒక పరిస్థితిగా మారిపోతుంది, ఎక్కడ చూసినా భయంకరమైన దాడులు జరుగుతున్నాయి, ఏంటి ఈ పరిస్థితి అని ఆలోచన ఒక్కరు కూడా ఆలోచన చేయలేకపోతున్నారు. ఎందుకు అని ఆలోచన చేస్తే, దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని చెప్పి వాక్యం సెలవిస్తుందంటే తప్పకుండా నిన్ను నన్ను కూడా దినములను లెక్కించమని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనం ఎంతమంది మన దినాలను లెక్కేయగలుగుతున్నాం, మన యొక్క గడియలను లెక్కేయగలుగుతున్నాం, మన జీవితంలో ఉన్న ప్రత్యేకతను మనము లెక్కిస్తున్నామనే ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక మనిషి హార్ట్ అటాక్తో వెంటనే మరణిస్తే పాపములో ఉండి ఎక్కడికి వెళ్ళగలడు అని ఆలోచన చేస్తే నరకానికే వెళ్ళగలడు. ఇదందరికీ మనకి తెలుసు.
అదే విషయంలో మన జీవితం కూడా హఠాత్తు మరణం వైపు వెళ్తే గనక మన జీవితాలు ఎటువైపు వెళ్తాయని ఆలోచన చేయండి. మనకంతా సమృద్ధిగా ఉందని, మనకు దినాలన్నీ సక్రమంగా సాగుతున్నాయని అనుకోవద్దు. దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని వాక్యం చెప్తుంది. అలాగే ఎఫెసీ ఐదు పదిహేనులో కూడా చూసినట్లయితే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వాక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడని వాక్యం చెప్తుంది. ఈరోజు ఎంతమంది దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించగలుగుతున్నాం? దినములు చెడ్డవి గనుక అజ్ఞానుల వలె సమయమును పోనివ్వద్దు అని వాక్యం చెప్తుంది. ఈరోజు సమయాన్ని ఎంత పోగొట్టుకుంటున్నాం మన జీవితంలో? దేవుని చిత్తము ప్రతి గ్రంథం వైపు మన యొక్క ఆలోచన వెళ్తున్నప్పుడు ఈ యొక్క గ్రంథము పరిపూర్ణతలోనికి తీసుకువెళ్తుందని తెలిసినా గాని ఈరోజు మన జీవితాలు చదువుతున్న వాక్యాన్ని ఏదో నామకార్థంగా చదువుతున్నాం, చేస్తున్న ప్రార్థన నామకార్థంగా చేస్తున్నాం, వింటున్న మాటలు సరదాగా వింటున్నట్టుగా దేవుని యొక్క నియమాలను విడిచిపెట్టేస్తున్నాం. అయితే దేవుని వాక్యం సమయము గతించిపోతుంది, దినములు చెడ్డవి గనుక సమయమును సద్వినియోగపరచుకోమంటూ దుర్దినములు రాకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని చెప్తుందంటే ఈరోజు నీ జీవితంలో దేవుని యొక్క ఆశ్చర్యమైన కార్యములను తెచ్చుకొనగలుగుతున్నావా? ఆశీర్వాదములను పొందుకోగలుగుతున్నావా? ప్రతి గడియని ఎందుకు లెక్కించలేకపోతున్నావు? నీ జీవితంలో ప్రతి అవసరత కావాలని దేవుని యొక్క ఎద్దకు చేరగలము గాని దేవుడు మన పరిస్థితులను ప్రతి క్షణము గమనించి మనకి తీర్పు తీర్చబోతున్నాడు. ఇరవై నాలుగు గంటల్లో ప్రతి సెకను మన జీవితంలో లెక్కప్ప చెప్పాలనే ఆలోచన మన జీవితంలో ఎందుకు తట్టలేకపోతుందంటే దుర్దినములను మనము గుర్తించలేకపోతున్నాం. అవి రాకముందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమని వాక్యం చెప్తుంటే ఈరోజు సమయం గతించిపోతున్న అజ్ఞానుల వలె మనం నడుచుతున్నాం గనుక దేవుణ్ణి గుర్తించలేకపోతున్నాం. ఈరోజు మనము అజ్ఞానుల వలె నడిస్తే గనుక, అజ్ఞానుల వలె జీవిస్తే గనుక తప్పకుండా నిన్ను నువ్వు మోసపోతావు. నీ జీవితంలో వెళ్ళలేని స్థానంలోనికి వెళ్ళిపోతావు. హఠాత్తుగా హార్ట్ అటాక్ వచ్చిన వాడు ఆడు చేసిన తప్పులను బట్టి ఎక్కడికి వెళ్తాడో నీకు తెలుసు. అందుకనే దుర్దినములు రాకముందే కనురెప్పపాటులో దేవుణ్ణి అంగీకరించి నీ జీవితాన్ని దేవునికి అప్పగిస్తే, సమయాన్ని సద్వినియోగపరుచుకొని నీ జీవితంలో సృష్టికర్తకు సమాధానముగా నీ జీవితం నడిస్తే గనక నీ జీవితం వర్ధిల్లుతుంది. అలా నీ సమయాన్ని ప్రతి గడియను గుర్తించే ఆలోచన దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు. నీ మహాకృపను బట్టే ఈ యొక్క ప్రయాణం సాగుతుంది తండ్రి. ఎంతమంది చూస్తూ బలపడుతున్నారో నీకు మాత్రమే తెలుసు. ఎంతమంది అయితే ఆశీర్వాదకరంగా బలపడుతున్నారో నీకు మాత్రమే తెలుసు. పరిశుద్ధాత్మ నామములో ఎంతమంది ప్రభు వారి యొక్క జీవితాలను నీకు సమయానుకూల పరిస్థితులను బట్టి దుర్దినముల్లోకి వెళ్ళకముందే నీకు అర్పించుకోవాలని చూస్తున్నారు. దుర్దినముల్లోనికి పడకముందే వారు నీకు వారి జీవితాలను సమర్పించుకోవాలనుకుంటున్నారు తండ్రి.
నీవే వారిని కాచి కాపాడి నడిపించి బలపరిచి స్థిరపరిచి శక్తినిచ్చి తెలివితేటల జ్ఞాన వివేకములను దయచేసి పరలోక పరిస్థితులను బిడ్డలకు పరిచయం చేయమని పరిశుద్ధాత్మ నామములో ప్రతి బిడ్డను పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. సమయాన్ని సద్వినియోగపరచుకోకపోతే దుర్దినముల్లోకి వెళ్తారు. దుర్దినముల తర్వాత మీ జీవితం నరకం పాలైపోతుంది. అట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదని ఈ యొక్క చిన్న ప్రయత్నం. God bless you. Praise Lord.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.